హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో మునగాకు కరివేపాకుతోటి రోటి పచ్చడి తయారు చేయబోతున్నాను అండి. ఈ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఇది మనం అప్పుడప్పుడు చేసుకున్నామంటే మనకి దొరికినప్పుడల్లా మనము ఏదో ఒక విధంగా ఆహారంలో తిన్నామంటే చాలా చాలా మంచిది. ఇప్పుడు నేను రోటి పచ్చడి తయారు చేయబోతున్నాను. ఈ రోటి పచ్చడిలోకి మునగాకు ఎంత తీసుకున్నాము, karivepaku కూడా అంతే తీసుకోవాలి. ఈ karivepaku మునగాకుతో ఈ మిరపకాయలు ఒక 20 మిరపకాయలు తీసుకున్నాను, ఎండు మిరపకాయలు తీసుకున్నాను. అదేవిధంగా 2 అల్లం ముక్కలు తీసుకున్నాను, వెల్లుల్లి తీసుకున్నాను, వెల్లుల్లి రెబ్బలు చూడండి, వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, ఈ మాత్రం తీసుకున్నాను. తర్వాత నిమ్మకాయ తీసుకున్నాను. పులుపుకి చింతపండు వాడట్లేదండి, చింతపండు హెల్త్కి మంచిది కాదని చెప్పేసి నేను నిమ్మకాయ వాడుతున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, బాండీ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఎండు మిరపకాయలు వేయించుకుంటానికి ఎంతైతే కావాలో అంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఎండు మిరపకాయలని దోరగా వేయించుకోవాలి. ఈ ఎండు మిరపకాయలని చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిపోయాయండి, వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఈ కడిగి పెట్టుకున్న మునగాకు వేసేస్తున్నాను. దీంతో పాటు karivepaku కూడా వేసేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఉంది కదా, ఇంకా వేయ అవసరం లేదండి, ఆయిల్ ఉంది. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా కాస్త అటు ఇటు తిప్పుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాస్త మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక స్పూను జీరా వేస్తున్నాను. దీన్ని కూడా కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, ఈ ముక్కలు కూడా వేసేసాను. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఇంకా కాసేపు అటు ఇటు తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఈ రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. రోలు ఉన్న వాళ్ళు రోటితో చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని పట్టుకోవచ్చు. ఈ ఫ్రై అయిపోయిందండి, ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం చల్లారి పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించుకున్న మిరపకాయలను వేసేస్తున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాను.
చూడండి, నేను వేసుకున్న మిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు ఇదంతా కూడా చక్కగా పొడి అయిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న మనము ఫ్రై చేసుకున్నాం కదా, ఇది వేసేస్తున్నాను. karivepaku, మునగాకు, అల్లం ముక్కలు, జీరా ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసుకుందామండి, చక్కగా మెత్తగా చేసుకుందాము. చూడండి, మునగాకు ఇదంతా వేసిన తర్వాత పొడి చేశాను. ఈ పొడిలో మనము తీసుకున్న నిమ్మకాయ రసాన్ని వేసేస్తున్నాను. మనం ఎంత పులుపు కావాలనుకుంటే అంత వేసుకోవచ్చండి. నేను 2-3 స్పూన్లు వేసేస్తున్నాను నిమ్మకాయ రసం. ఇప్పుడు మళ్ళీ మెత్తగా చేసుకుందాము. చూడండి, మనం వేసుకున్నవన్నీ కూడా గ్రైండ్ చేశాను. ఇప్పుడు పోపు చేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాను పోపుకు పెట్టాను. ఇప్పుడు ఆయిల్ 4-5 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు పోపు గింజలు వేస్తున్నాను. పోపు గింజలు చక్కగా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాస్త karivepaku వేస్తున్నాను. ఒక స్పూను ఇంగు వేస్తున్నాను. కాస్త పసుపు వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చక్కగా ఈ పోపులో మనము మిక్సీ చేసి పెట్టుకున్న ఈ chatny పచ్చడిని వేసేస్తున్నాను. చక్కగా అంతా కలిసేలాగా ఇప్పుడు మనము వేసుకున్న పోపులో కలిపేసుకోవాలండి. ఈ రోటి పచ్చడి నేనైతే మిక్సీలో వేసాను. రోలు ఉన్న వాళ్ళు రోట్లో కూడా వేసుకోవచ్చు చక్కగా. అయిపోయిందండి, బౌల్లో తీసుకుందాం. చూడండి, ఎన్నో పోషక విలువలు ఉన్న munagaku karivepaku pachadi రెడీ అయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా చాలా మంచిది. హెల్త్కి చాలా మంచిదండి. బట్ ఇలా చేసుకున్నారంటే ఇంకొకసారి కావాలనిపించేలాగా ఉంటుంది. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.